మీరు దబా దబా దబా
మీ విలేకరులోనూ మెగా అభిమాని ఉన్నాడు, మొత్తం ఆయనే చూసుకుంటాడు.
ఎప్పుడు అన్నీ ఫ్రీ. నువ్వు పక్కన మనోడిని తీసుకోవాలి మళ్ళీ. ఈరోజు మరి రాష్ట్రంలో ఒక మంచి సుపరిపాలన కొనసాగుతున్నటువంటి తరుణంలో గత ప్రభుత్వంలో చేసినటువంటి అవినీతి, దోపిడీని, లూటీని చట్టపరంగా రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల ద్వారా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి లూటీ చేసినటువంటి వ్యక్తుల్ని, శక్తుల్ని ఎంక్వైరీ చేసి అప్పుడు వచ్చినటువంటి ఆరోపణల మీద అన్ని సాక్ష్యాధారాలని సమకూరిన తర్వాత రాష్ట్రంలో వారు ఏ పార్టీ వారైనప్పటికీ అధికారులైనా కానీ అరెస్ట్ చేస్తున్నటువంటి క్రమంలో ఇవాళ వైఎస్ఆర్ పార్టీ అధినాయకత్వం కానీ, వారి యొక్క జిల్లా అధ్యక్షులు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ అక్రమ అరెస్టులు అని చెప్పేసి ఈ రోజున రోడ్డెక్కి గగ్గోలు పెడతా ఉన్నారు. వాళ్ళ మాదిరిగానే ఏ సాక్ష్యాధారం లేకుండా అన్ఎక్స్పెక్టెడ్ కేసులు రాసి లోన దౌర్జన్యం తీసుకెళ్ళి చేసినటువంటి దాఖలా ఈ యొక్క సంవత్సర కాలంలో ఎక్కడా కూడా లేదు. అలా చేయాలనుకుంటే ప్రభుత్వం వచ్చిన 10 రోజుల్లోనూ, 20 రోజుల్లోనూ, నెల రోజుల్లోనూ చేయొచ్చు. ఎందుకంటే పోలీస్ యంత్రాంగం ఎప్పుడూ రెడీగానే ఉంటుంది కనుక. కానీ అది కాదు, ఎవరైతే నిందితులు ప్రజాధనాన్ని దోపిడీ చేశారో, ప్రజల మనోభావాలను దెబ్బతీశారో, ఈ రాష్ట్ర సంపదని దిగమింగారో, ఈ రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకున్నారో, రాష్ట్ర ప్రజల యొక్క జీవితాలని చీకటమయం చేశారో అటువంటి వాళ్ళపైన ఎంక్వైరీ చేసి మాత్రమే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు లేదా పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సారథ్యంలో ఎవరైతే అవినీతి పాల్పడ్డారో వారిని చేశారు. నిన్న మరి మన మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసేటప్పటికి అందరూ కూడా రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు. ఇది వాళ్ళ నాయకులు, ప్రజలు ఎవరు రావట్లేదు ఇంట్లో, ప్రజలు ఎవరు కూడా ఇది అన్యాయం అని అంటలా. ఈ రోజున సుపరిపాలన అనేది చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది. ఈ సుపరిపాలనకి అడ్డు తగులుతున్నటువంటి నాయకులు పోయారులే, దరిద్రం పోయిందని అనేటువంటి ఆలోచన ఉంది తప్పించి ప్రజలకి ఎక్కడా కూడా లేదు. ఇవాళ ఏదైతే ఆ రోజున మద్యం కుంభకోణం అనేది ఇవాళ ఢిల్లీలో ఏ రకంగా జరిగింది, అక్కడ ముఖ్యమంత్రి కూడా, ఉప ముఖ్యమంత్రి కూడా జైలుకి పోయారు. దాంట్లో కవిత గారు కూడా వెళ్ళారు అక్కడ జరిగినటువంటి మాఫియాలో. మరి రాష్ట్రంలో అప్పటి వరకు ఉన్నటువంటి డిస్టిలరీలన్నింటిని రద్దు చేసి వాళ్ళకు కావలసినటువంటి కంపెనీలని, వాళ్ళకి కావాల్సినటువంటి డిస్టిలరీని మాత్రమే రన్ చేసుకొని ఎక్కడా కూడా ఆన్లైన్ ట్రాన్స్ఫర్లు ఎక్కడా లేకుండా, ఆన్లైన్లో మనీ ట్రాన్సాక్షన్ లేకుండా ఓన్లీ క్యాష్ రూపంలో తీసుకొని ఎక్కడెక్కడ పంచుకున్నారో, ఆ డన్లు ఎక్కడ ఏర్పాటు చేసుకున్నారో అనేది కూడా సిట్ అధికారులు ఎంక్వైరీ చేసి దాన్ని కూడా బహిర్గతం చేశారు. ఇప్పటికైనా వాళ్ళు సిగ్గు తెచ్చుకొని ప్రజల పక్షాన మంచి మాటలు మాట్లాడి మంచి సాంప్రదాయాల్ని, మంచి విలువల్ని పెంపొందించాలి తప్పించి నరుక్కుందాం, పొడుచుకుందాం, చంపుకుందాం అనేటువంటి భాష ఒకరు మాట్లాడితే, ఒకరేమో సీక్రెట్లో కన్ను కొట్టాలంటే, ఒకరేమో నరికేశారండి అంటే, ఇట్లాంటి అసభ్యకరమైనటువంటి కల్చర్ని ఈ రాష్ట్ర ప్రజలపైన రుద్దాలనేటువంటి ఆలోచనతోనే ఈ రోజున వైఎస్ఆర్ పార్టీ ఇటువంటి దుష్ప్రచారం చేస్తూ ఉంది. ప్రజల్ని భయభ్రాంతులు చేయాలి, లా అండ్ ఆర్డర్ విచ్ఛిన్నం చేయాలి, ఈ రాష్ట్రంలో హై టెన్షన్ కల్పించాలి, గొడవలు జరగాలి, మర్డర్లు జరగాలి. ఇప్పుడు కూడా ప్రజలు ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి ఏదైతే మౌలిక వసతులు కానీ ఉపాధి కల్పన చేస్తూ ఉంది, ఆ మైండ్ని డైవర్ట్ చేయాలి, గొడవల వైపు మళ్లించాలి, అల్లకులాలు సృష్టించాలి అన్నటువంటి ఆలోచనతోనే ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ఆ రకమైనటువంటి ప్రాపకండ చేస్తుందనేది అందరికి అర్థమవుతుంది. ఇప్పటికైనా వారి యొక్క ఇట్లాంటి ప్రాపకండ మానుకొని మంచి వరవడిని నేర్చుకుంటే ప్రజలు ఇప్పటికైనా ఒక 20 సంవత్సరాలు పోయాకైనా ప్రజలు వారిని గుర్తిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా వారికి సూచన చేస్తూ ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రెస్ మీట్కి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ యొక్క ప్రెస్ మీటు జూలై 24వ తారీఖున హరిహర వీరమల్లు సినిమా రిలీజు సందర్భంగా ఈ యొక్క ప్రెస్ మీట్ పెడతాం జరుగుతూ ఉంది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మా జనసేన పార్టీ అధినేత, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మొదటి సినిమా రిలీజు. ఇది సుదీర్ఘకాలం అంటే దాదాపు 4-5 సంవత్సరాలు ఈ యొక్క సినిమా స్టార్ట్ చేసి అనేక రకాల అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కానీ కొంతమంది వ్యక్తులు కానీ దానికి ఆటంకపరిచే విధంగా అనేక సమస్యలు వచ్చినప్పుడు దాన్ని అన్నింటిని కూడా అధిగమించుకున్న తర్వాత పొలిటికల్గా ఆయన రాజకీయాల్లో ఉండటం, ఆ రకంగా అనేక రకాల లేట్ అవటం, తర్వాత సినిమా రెడీ అయిన తర్వాత కూడా కొంతమంది మరి డైరెక్టర్ల నుంచి కానీ, కొంతమంది నిర్మాతల నుంచి కానీ, కొంతమంది ఇతర దుష్టశక్తుల నుంచి కానీ సినిమాకి ఆటంకాలు కలిగిస్తూ అనేక రకాల ఇబ్బందులు వచ్చినా కానీ అన్నింటిని అధిగమించి రేపు 24వ తారీఖున సినిమా రిలీజు కాబోతూ ఉంది. ఈ సినిమా అంటే మామూలుగా ఒక సెలబ్రిటీగా కాకుండాను భారతదేశంలో మరి 1947కి ముందు జరిగినటువంటి రాజుల పాలన కానీ, అంతకుముందు ఆ రోజు దేశం పట్ల దేశం కోసం పోరాడినటువంటి వ్యక్తుల యొక్క జీవిత చరిత్రని, భారతదేశం ఒక జీవిత చరిత్రని ఈ యొక్క సినిమాలో ఒక మంచి మెసేజ్ ఇవ్వటం జరుగుతూ ఉంది. దీన్ని ప్రజల్లోకి చేరువ చేయాలి మీడియా ద్వారా. మరి ఉన్నటువంటి అభిమానులు, ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, చిరంజీవి గారి అభిమానులు, మెగా అభిమానులు అందరూ కూడా, ఎందుకంటే మరి ఎప్పటి నుంచో మెగా అభిమానులు మరి ఆ యొక్క సందేశాన్ని ప్రజల్లో తీసుకెళ్ళి ఒక సాంప్రదాయ విలువల్ని పెంచే విధంగా ఎప్పుడు కూడా మెగా అభిమానులు క్రమశిక్షణతో, కమిట్మెంట్తో ఉంటారు. అదేవిధంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కానీ మెగా అభిమానులు అందరూ కూడా ఈ యొక్క మంచి సందేశాన్ని, మంచి మెసేజ్ని ప్రజల వద్దకు తీసుకెళ్లే విధంగా ఈ సినిమా ద్వారా ఒక మార్పు అనేది సహజంగా ఒక మానవ జీవితంలో మార్పు రావాలనేటువంటి ఆలోచనతోనే పవన్ కళ్యాణ్ గారు కమర్షియల్గా కాకుండా దీంట్లో కొన్ని సందేశమైనటువంటి మంచి యొక్క సందేశాన్ని ఇచ్చే విధంగా ఈ యొక్క సినిమా ఉంది. దీన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆదరించాలి. ఇవాళ తెలుగు కానివ్వండి, కన్నడ కానివ్వండి, తమిళం కానివ్వండి, మలయాళం కానివ్వండి, మరి 4 భాషల్లో ఈ రోజున 4 ఈ సినిమా రిలీజు కావస్తూ ఉంది. మరి ఈ సినిమాని అడ్డుకుంటానికి అనేక మంది అనేక రకాల ప్రయత్నాలు చేసినప్పుడు కూడా నిజం ఎప్పుడు కూడా గెలుస్తుంది అనేటువంటి దీని మీద ఈ రోజున మరి యొక్క హరిహర వీరమల్లు సినిమా రేపు 24వ తారీఖున రిలీజ్ అవుతూ ఉంది. దీనికి ఫ్యాన్స్ అధ్యక్షుడు, ఏలూరు ఫ్యాన్స్ అధ్యక్షుడు పోల్ శ్రీను వారి యొక్క ఆధ్వర్యంలో ఏలూరులో మరి రేపు ఉదయం 11 గంటలకి, అదేవిధంగా మెగా ఫ్యాన్స్, మరి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్, అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ గౌరవ అధ్యక్షులు రాజుగారు వీళ్ళందరూ కలిసి మరి ఇటువైపు జనసేన పార్టీకి సంబంధించినటువంటి యువత యువకులు కూడా ఈ యొక్క ర్యాలీగా రేపు మార్నింగ్ 11 గంటలకి జనసేన పార్టీ కార్యాలయం దగ్గర ఒక బైక్ ర్యాలీగా ప్రారంభించుకొని ఈ వెంకటరమ రమమాల మీదుగా మెయిన్ మార్కెట్ బజార్ మీదుగా మరి ఫైర్ స్టేషన్ మీదుగా పాత బస్ స్టాండ్ దగ్గర చేరుకుని అక్కడి నుంచి బాలాజీ థియేటర్, సాయి బాలాజీ థియేటర్ దగ్గర ముగించాలనేది. ఈ యొక్క ర్యాలీలో మరి ఫ్యాన్స్ కానీ, అభిమానులు కానీ, అదేవిధంగా యువతి యువకులు కానీ చాలా క్రమశిక్షణగా, ఎందుకంటే ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఒక నిబద్ధతతో ఒక క్రమశిక్షణతో ఉన్నారో ఆ రకంగా ప్రజలకు ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా, ప్రజలు ఈ ర్యాలీని చూసి పార్టీకి ఏడవాళ్ళు తప్పించి పార్టీ సానుభూతి పరులు కానీ లేదా సామాన్య ప్రజలు కానీ ఎవరో కూడా ఈ ర్యాలీ ద్వారా ఇబ్బంది పడకుండా జాగ్రత్తలు ఫ్యాన్స్ అధ్యక్షులే జాగ్రత్తలు తీసుకొని మరి శ్రీను కానీ వీళ్ళంతా కూడా జాగ్రత్తలు తీసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా రేపు ఉదయం 11 గంటలకి ఇక్కడి నుంచి ఈ బైక్ ర్యాలీగా ఒక ప్రదర్శనగా ఈ యొక్క సినిమా ఆలోచన ముందుకు తీసుకెళ్లే విధంగా ఉంటుంది. దాన్ని కూడా మరి మీడియా సోదరులందరూ కూడా దాన్ని కూడా మరి విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ, మరి రేపు సినిమా వచ్చిన తర్వాత కూడా ప్రజలందరూ కూడా ఆదరిస్తారు. మరి మీడియా ద్వారా కూడా ఈ ఉన్నతమైనటువంటి ఆలోచన విధానాలను మీడియా ద్వారా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.